గాజువాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు BHPV యూనియన్ ఆఫీస్ ఆవరణలో సంఘటన్ సృజన్ అభియాన్ కోఆర్డినేటర్ గాజువాక నియోజకవర్గం శ్రీ గవర వెంకటరమణారావు అధ్యక్షతన సంస్థాగత నిర్మాణ కార్యక్రమం మరియు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐసిసి అబ్జర్వర్ శ్రీ సునీల్ కొండాజీ అహిరే గారు, పిసిసి అబ్జర్వర్స్ శ్రీ మార్టిన్ లూథర్ గారు, శ్రీమతి అమర్ జహా బేగ్ గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు శ్రీ వేగి వెంకటేష్ గారు, విశాఖ డిసిసి కోఆర్డినేటర్ శ్రీ హాసిని వర్మ గారు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ లక్కరాజు రామారావు గారు మరియు గాజువాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేయాలని, అందులో భాగంగా విశాఖపట్నం జిల్లాలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని ఎంపిక కొరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల మనోభావాలు తెలుసుకునేందుకు వచ్చినట్లుగా ఏఐసిసి అబ్జర్వర్ శ్రీ సునీల్ అహిరే గారు తెలియపరిచారు. పార్టీ నాయకులు అభిరుచి మేరకే నాయకుడిని ఎంపిక పారదర్శకంగా జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గాజువాక కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు శ్రీ దానబోయిన అప్పలనాయుడు, శ్రీ పిఎల్ఎన్ గుప్తా, శ్రీ జెర్రిపోతుల ముత్యాలు, శ్రీ చిమ్మటి మురళీశ్వరరావు, శ్రీ పల్లెల శ్రీనివాసరావు, శ్రీ అస్మత్ హాలీ, శ్రీ అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
ఎందరో మహానుభావులటువంటి పుణ్య త్యాగఫలం మన భారతదేశానికి స్వాతంత్రం రావడం. ఆ స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశ ప్రజల కోసం, దేశ సంక్షేమం కోసం, దేశ ప్రజల తాలూకా స్వాతంత్రంగా బ్రతికేలా ఆనాడు ఏ విధంగా స్వాతంత్ర దినోత్సవం తీసుకొచ్చారో ఈరోజు కూడా ఓన్లీ ప్రజల కోసం ఒక సంస్థాగత నిర్మాణ కార్యక్రమం చేపట్టింది. పార్టీ పరంగా ఒక మంచి నాయకత్వాన్ని ఎన్నుకోవాలి. ఆ నాయకత్వం ద్వారా కాంగ్రెస్ పార్టీ బల బలపడాలి. ఆ కాంగ్రెస్ పార్టీ ద్వారా దేశ రక్షణకు ఉపయోగపడే విధంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఒక మంచి నాయకత్వాన్ని తీసుకురావాలనే ఆలోచనతో రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి సంస్థాగత నిర్మాణ కార్యక్రమం ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ సునీల్ జీ గారు అబ్జర్వర్గా పరిశీలనగా వచ్చారు. అలాగే P C C Pradesh Congress committee observers Shri Martin గారు, శ్రీ అమర్జా గారు కూడా వచ్చారు. ప్రతి ఒక్కరి తలక మనోగతాన్ని కూడా ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి వార్డులో కూడా తిరుగుతూ వారి వారి అభిప్రాయాలు తెలుసుకొని దీని ద్వారా ఒక మంచి నాయకత్వం బలపడితే దేశానికి రక్షణగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా గాజువాక నియోజకవర్గంలో ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా దీంట్లో పాలు పంచుకున్నారు. కార్యకర్తలే కాదు, ఒక నాయకులే కాదు, అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఇటువంటి చక్కని కార్యక్రమం ద్వారా దేశ రక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ మరింత బలపడుతుందని ఆలోచిస్తున్నాను. జై హింద్.